సరుకుల సంచి పట్టుకొని అనామిక ఇంటికొచ్చింది. శారద దిగులుగా కూర్చొని ఉంటుంది.
ఏమైందత్తయ్యా అలా దిగులుగా ఉన్నారు? కోళ్ళ బ్యాంకోళ్ళు ఫోన్ చేశారు. నా అకౌంట్ వివరాలు, ఏటీఎం వివరాలు, పిన్ నెంబర్ అడిగారు. నేను నిజం అనుకుని అన్నీ చెప్పేశాను. తేరా చూస్తే ఈ అకౌంట్లో నుంచి డబ్బులన్నీ పోయాయి. ఇప్పుడు మీ మావి వచ్చి ఎంత గొడవ చేస్తాడో ఏమో. అయ్యో అత్తయ్య, మనం ఎప్పుడైనా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. బ్యాంక్ వాళ్ళ దగ్గర మన వివరాలు మొత్తం ఉంటాయి కదా. తిరిగి వాళ్ళు మనకి ఫోన్ చేసి వివరాలు, పిన్ నెంబరు అడగరు. ఒకవేళ గనక అలా అడిగారంటే అది ఖచ్చితంగా నేరగాళ్ల పనే. అయ్యో కోళ్ళ, ఇప్పుడు మన డబ్బులు ఎట్లాగే? వెంటనే మనం సైబర్ క్రైమ్ పోలీస్ వాళ్ళని సంప్రదించి మనకి జరిగిన మోసాన్ని వివరించాలి. పదండి అత్తయ్య.
డియర్ ఫ్రెండ్స్, మీరు కూడా గుర్తుపెట్టుకోండి, బ్యాంకు వాళ్ళు ఎప్పుడూ ఫోన్ చేసి పిన్ వివరాలు, ఓటీపీ వివరాలు మనల్ని అడగరు. ఒకవేళ అలా అడిగారంటే అది సైబర్ నేరగాళ్ల పని అని గుర్తించండి. వెంటనే ఫోన్ని కట్ చేయండి. సైబర్ నేరగాళ్ల నుంచి సురక్షితంగా ఉండండి. మీరు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ సైబర్ నేరగాళ్ల చేతిలో మోసపోతే 1930 టోల్ ఫ్రీ నెంబర్కు డయల్ చేసి వివరాలు చెప్పండి. లేదంటే www.cybercrime.gov.in లో మీకు జరిగిన మోసాన్ని ఫిర్యాదు చేయండి. అంతేకాకుండా మీరు సైబర్ క్రైమ్